ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ధర్మమును ఆచరించే వారికి కీడేమియు సంభవింపదు. సమయం వచ్చిననియు న్యాయం జరుగుననియు జ్ఞానులు మనస్సున తెలుసుకొందురు. ప్రసంగి ఎనిమిది ఐదు. ఓ తాతయ్య తన మనవడితో ఇలా చెప్తున్నాడు. ఒరే మనవడా, మన పూర్వీకులు చెప్పారు, ఊరి చివర ఉన్న ఆ కొండలో బంగారపు గని ఉంది. కానీ ఈ విషయం ఎవరూ నమ్మడం లేదు. ఒకవేళ నీకు నమ్మకం ఉంటే నీకున్న ఆస్తి అంతా అమ్మేసి ఆ కొండను కొనుగోలు చెయ్యి అని చెప్పాడు. ఆ తాతయ్య చెప్పిన మాట నమ్మి అతనికున్న ఆస్తి అంతా అమ్మేసి కొండను కొనుక్కున్నాడు. ప్రతిరోజు ఆ కొండను త్రవ్వేవాడు. ఎంత త్రవ్వినా సరే అందులో ఉన్న బంగారపు గని బయటపడలేదు. అతను ప్రతిరోజు కొండను త్రవ్వడానికి వెళ్తుంటే ఊరి వందరు ఊరి వారందరూ హేళన చేసేవాళ్ళు, నవ్వేవారు. ఊరిలో వాళ్ళు చేసే విమర్శలు తట్టుకోలేక ఓ రోజు చివరి ప్రయత్నంగా బహుగా కష్టపడి కొండను త్రవ్వాడు. అయినా సరే బంగారపు గని బయటపడలేదు. ఇంకా నిరాశ చెంది కడపార గడ్డపార బలంగా ఆ కొండలో పొడిచి విషం తాగి అక్కడే చనిపోయాడు. భర్త ఇంకా ఇంటికి రాలేదు అని భార్యాబిడ్డలు మరియు తాతయ్య వెతుక్కుంటూ వెళ్తే కొండ దగ్గరే నురగ కక్కుకొని శవమై కనిపించాడు. ఆత్మహత్య చేసుకొని చనిపోయిన తన మనవుణ్ణి చూసి ఆ తాతయ్య మనసు విరిగిపోయింది. నా మాట నమ్మి బంగారం దొరుకుతుందని కష్టపడి త్రవ్వాడు. పడిన ప్రయాసకు ప్రతిఫలం దొరకక ఇరుగు పొరుగు వారి మాటలు భరించలేక చనిపోయాడు. ఛ, ఎంత పని చేశాను అని ఏడుస్తూ ఆ గుణపాన్ని గట్టిగా లాగాడు. లాగిన వెంటనే బంగారపు గనులు బయటపడ్డాయి. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తాను ప్రయాసపడ్డాడు. చిట్ట చివరి ప్రయత్నం చేసే విషయంలో నిరాశపడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఒక్క ప్రయత్నం చేసినట్లయితే అతడు అతను విజయం సాధించేవాడు. తన కుటుంబాన్ని బంగారంలా చూసుకునేవాడు. సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు. ఒక ప్రయత్నం ఫలించకపోతే రెండో ప్రయత్నం చేయి. ఎందుకంటే ఎంతోమంది మేధావులు వారి జీవితాల్లో చేసే ప్రతి ప్రయత్నం ఫెయిల్ అవుతున్నా సరే పట్టు వదలక ధైర్యం విడవక ప్రయత్నించారు. కాబట్టి వారు చరిత్రలో గొప్ప విజేతలుగా నిలిచిపోయారు. ఈరోజు మీరు కూడా మేము విజయం సాధించాలి ప్రయత్నం చేసినప్పుడు ఆటంకాలు, అభ్యంతరాలు ఎదురవుతాయి. అయినా సరే నిరాశ చెందక, నిస్పృహకు లోనవ్వక మళ్ళీ ప్రయత్నం చేసి చూడండి. దేవుడు మీ ప్రయత్నాన్ని సఫలాకృతం చేయబోతున్నాడు.
మంచి రోజులు మీ జీవితంలో రాబోతున్నాయి. మిమ్మల్ని బాధించిన వారికి, వేధించిన వారికి, గాయపరిచిన వారికి, విసిగించిన వారికి, విమర్శించిన వారికి మీరు సాధించే విజయంతో వారి నోళ్ళు దేవుడు మూయించేస్తాడు. ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం జీవితంలో విజయం అనేది ఈజీగా వచ్చేస్తే అందులో అసలైన ఆనందం ఉండదు. అదే మనం దేవుని మహిమ రావాలంటే కష్టపడి సాధిస్తేనే, ఆ అనుభవాలు గుండా వెళ్ళి ఆ విజయాన్ని సాధిస్తేనే అసలైన ఆనందం. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రైజ్ లాడండి. Thank you so much.